ఈరోజు బైబిల్ ధ్యానము. ఒక దినము వచ్చుచున్నది. మరియు 601వ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. ఆదికాండము 8వ అధ్యాయము 13వ వచనము. భూమి మీద నీళ్లు అధికముగా పెరుగుచు కొంతకాలము ఎడతెగక నిలిచియుండిన సందర్భము ఉండెను. మరియు ఆ నీళ్లు క్రమముగా తరిగిపోవునట్టి సందర్భమును ఉండెను. మన క్రైస్తవ జీవితమునందు కూడా శోధనలు అత్యధికమగు కాలములుండును మరియు అవి అంతరించిపోవునట్టి కాలములు ఉండును. మన శ్రమలు అనిశ్చితముగా లేక అకారణముగా కొనసాగింపబడవు గనుక మనము ధైర్యము తెచ్చుకొందము. ఒకానొక ఉదయమున నీళ్లన్నీయు అదృశ్యమై క్రొత్త భూమి ప్రత్యక్షమగుట నోవాహుకు సంతోషముగాను ఆశ్చర్యముగాను ఉండెను. మరపురాని ఆ నూతన సంవత్సరం యొక్క మొదటి నెల తొలి దినమున ఆ విధముగా సంభవించెను. అవును, మన నీళ్లు లేక కన్నీరు తుడవబడి క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము మరియు నూతన యెరూషలేము ప్రత్యక్షమగు నూతన యుగము అతి త్వరలో రానయ్యున్నది. ఆ దినముననే నోవహు ఓడ కప్పు తీసి చూచెను. ఓడ కప్పు లేక క్రీస్తు ముఖమునకున్న ముసుగు తొలగింపబడి మన ప్రభువును ముఖాముఖిగా చూచు ఆ దినము ఎంత ఆనందకరము! ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము. మొదటి యోహాను 3 అధ్యాయము 2వ వచనము. దేవుని బిడ్డ, ఆనందించుము, నిరీక్షణయందు ఆనందించుము. ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టవలెను. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచుబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. మొదటి పేతురు 1వ అధ్యాయము 7 నుండి 9 వచనములు. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.